హాయ్, హలో, అందరికీ నమస్తే. నేను మీ మధుకర్ పటేల్ తోట. ఈరోజు మన పటేల్ ఛానల్స్ ద్వారా మన మొదటి వీడియో, అది కూడా ట్వంటీ సెవెంత్ గణేష్ చతుర్థి సందర్భంగా ఒక చిన్న వీడియో తీద్దామని, ఆ అనుభవాన్ని మీతో షేర్ చేసుకుందామని ఈరోజు ఒక చిన్న వీడియో ద్వారా మీ ముందుకు వస్తున్నా. ట్వంటీ సెవెంత్ వినాయక చవితి సందర్భంగా మట్టి వినాయకులకు అలాగే పిఓపి వినాయకులకు ఈ రెండింటికి మధ్య తేడాలు, మట్టి వినాయకులనే మనం ఎందుకు పెట్టుకోవాలి అని సమాజంలో చాలా పెద్దలు, మేధావులు చాలామంది చెప్తున్నప్పటికీ మనం మట్టి వినాయకుల వైపు వెళ్ళడం లేదు. కారణం, ఆకర్షణీయంగా కనిపించట్లేదని కొంతమందికి, ఈజీగా బ్రేక్ అవుతుందని కొంతమంది భయం. ఈ భయం కారణంగానే మట్టి వినాయకుల సైడ్ వెళ్ళలేకపోతుంది. కానీ మట్టి వినాయకులు సహజంగా చెరువులో కానీ, కుంటలో కానీ, గోదావరిలో కానీ ఎక్కడ వేసిన నిమజ్జనం రోజు ఈజీగా కరిగిపోతుంది. దానివల్ల చెరువులో ఉన్నటువంటి జీవరాశులకు ప్రమాదం ఉండదు, చెరువులు కలుషితం కావు, నదులు కలుషితం కావు, మన ఆరోగ్యం కూడా కలుషితం అవ్వకుండా ఉంటుంది. అదే పిఓపి వినాయకుడిని ప్రతిష్ఠించడం వల్ల ఆ వినాయకుడు నిమజ్జనం రోజు చెరువులు, కుంటలు ఎక్కడ వేసినా కూడా నెలల తరబడి అది కరగకుండా ఉంటుంది, మెల్ట్ అవ్వదు ఈజీగా. దానివల్ల మనం ప్రకృతి వినాశనం చేసిన వాళ్ళం అవుతాం. మన భవిష్యత్ తరాల వాళ్ళకి మనం పర్యావరణాన్ని కాపాడలేని వాళ్ళం, ద్రోహం చేసిన వాళ్ళం అవుతాం. ఒకసారి అందరూ ఆలోచన చేయండి, పర్యావరణాన్ని కాపాడుకుందాం, ఆ దిశ ముందుకు వెళ్ళాలి. అందుకోసం అందరూ కూడా మట్టి వినాయకుడిని ప్రతిష్ఠించి మట్టి వినాయకుడిని పెట్టండి మీ కాలనీలో, కమ్యూనిటీలో, ఫ్రెండ్స్ సర్కిల్లో అందరికీ చెప్పి ప్రోత్సహించడం ద్వారా మనం మన పర్యావరణాన్ని మనం కాపాడిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే సహజంగా దొరికే ఈ మట్టి వినాయకుల ద్వారానే మనకు ఎన్నో లాభాలు, ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. అయినప్పటికీ మనం మట్టి వినాయకుల సైడ్ వెళ్ళలేకపోతాం. ఒకసారి అందరూ ఈ దిశగా ఆలోచన చేయండి. ఈ సంవత్సరం మనం కూడా మట్టి వినాయకుడిని స్థాపించుదామనే దిశగా అడుగు వేసి అందరూ మట్టి వినాయకుడిని పెట్టాలని ప్రోత్సహించండి. సిటీలో చాలా వరకు మట్టి వినాయకుల విగ్రహాలకు ఫ్రీ డిస్ట్రిబ్యూషన్ ఉంది, కానీ అటువైపు ఎవరు వెళ్ళట్లేదు, తీసుకోవట్లేదు. ఈ మధ్య సీడ్ వినాయకుడిని కూడా స్టార్ట్ చేసారు. అంటే సీడ్ వినాయకుడు అంటే వినాయకుడు నవరాత్రులు పూజ జరుగుతాయి, ఆ తర్వాత వినాయకుడిని నిమజ్జనం జరిగిన తర్వాత ఆ సీడ్ అందులో ఉండి ఎక్కడైనా మనం ప్లాన్ చేస్తే తర్వాత ఆటోమేటిక్గా మనకు దాని నుంచి ఫలాలు, వివిధ రకాల చెట్లు తయారవుతున్నాయి. అయినా కూడా మనం మట్టి వినాయకుల సైడ్ ఆలోచించకుండా కేవలం పిఓపి వినాయకుల సైడ్ ఆలోచిస్తున్నాం. పర్యావరణాన్ని దెబ్బతీస్తున్నాం. పర్యావరణానికి ఈరోజు జరుగుతున్నటువంటి కాలుష్యాన్ని మనం చూస్తున్నాం. ఇవన్నీ తగ్గాలంటే మన నుంచే, మన యువతే మనం ముందు అడుగు వేయాలి.